మిస్ సౌత్ ఇండియా, మిస్ ఆంధ్ర నవీన్ శెట్టి సన్మాన కార్యక్రమం నెల్లూరు తేజస్వి గ్రాండ్ లో నిర్వహించారు. 25 కళా సంఘాల అధ్యక్షులు, హోటల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అమరావతి కృష్ణారెడ్డి, ప్రముఖ psychologist Abhishek Singamsetti, YSRCP state official spokesperson Cheedella Kishan, Mrs Nellore Vayagundla Supriya, nutritionist Mahalakshmi తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మిస్ సౌత్ ఇండియా, మిస్ ఆంధ్ర విజేతగా నవీన్ శెట్టి నిలవడం తమకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. నవీనని ఆదర్శంగా తీసుకుని మహిళలు అన్ని రంగాల్లో మరింతగా రాణించాలని ఆకాంక్షించారు.
బ్యూటీ ముందుంటారని నిరూపించిన మిస్ ఆంధ్ర టైటిల్ విన్నర్.
నేను చూసిన దాంట్లో ప్రతి తల్లిదండ్రులు ఉండాలి. అలా ఉంటుంటేనే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ధైర్యంగా ప్రోగ్రామ్స్. ఇలా లేనప్పుడు చిన్న విషయం కూడా దాన్ని భరించలేక వేరే వేరే నిర్ణయాలు తీసుకోవటం, సఫర్ అవ్వటం జరుగుతుంది. ఇస్తే ఆ ఇల్లు నడుస్తుంది.
మదన కొంచెం తిరగమని చెప్పా.
వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను ఒకసారి.
6 నెలల కిందట హైదరాబాద్లో ఒక పెద్ద
మా అమ్మా, ఒక్క నిమిషం ఫోన్ మా.
చాలా సంతోషంగా ఉంది. మేము వేసిన బాట ప్రతి ఒక్కరికి ఆదర్శమైంది. మేము 2023 నుంచి అనేక ప్రోగ్రాం చేస్తూ, మిస్ నెల్లూరు, శ్రీమతి నెల్లూరు అనేక ప్రోగ్రాం చేసుకుంటూ, నెల్లూరులో ఒక నెల్లూరు నెరజాన అనే పదానికి గుర్తింపుగా అందరినీ సెలెక్ట్ చేయడం కానీ జరిగింది. మేము సెలెక్ట్ చేసిన అమ్మాయిలు ఈరోజు సినిమా రంగంలో నెల్లూరులో ఒక సెలబ్రిటీగా ఉన్నారు. దాంతోనే నవీన తన పట్టుదలగా ఈరోజు మిస్సెస్ ఆంధ్రాగా విన్నర్గా, సౌత్ ఇండియా విన్నర్గా తను ఈరోజు ఎంపిక అయ్యి ఈరోజు మన ముందు వచ్చింది. ఈరోజు చాలా సంతోషం. దానికి వాళ్ళ తల్లిదండ్రుల కారణం. ప్రతి తల్లిదండ్రులు కూడా మా పాపని బయటికి పంపకూడదు, బయట రాకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు అనేది లేకుండా వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి, ద్వారకానాథ్ గారు నాకు 40 సంవత్సరాల ఫ్రెండు, వాళ్ళకి ఆ పాపని ఎంతో ఎంకరేజ్ చేసి ఈరోజు సౌత్ ఇండియా లెవెల్లో విన్నర్గా చేశారంటే ఇది మన నెల్లూరుకి గర్వకారణం. మేము ఆ రోజు సెలెక్ట్ చేసినప్పుడు చాలామంది సినిమా రంగంలోకి వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోయాం. మేమేదో సరదాగా మిస్ నెల్లూరుగా చేశాం, కానీ అది ఎంత గ్రోత్ వెళ్ళి ఈరోజు హైదరాబాద్ లెవెల్లో వెళ్ళేసి సినిమా రంగాలకు ఆఫర్ రావడం జరిగిందంటే చాలా సంతోషంగా ఉంది. నుంచి అందరూ కూడా ఇది సక్సెస్ చేయాలని కోరుకుంటూ, రేపు 2026 మా ప్రోగ్రామ్ మిస్ నెల్లూరు ఉంది. దానికి కూడా మీరు అందరూ సపోర్ట్ చెప్పి, నవీనా కూడా వరల్డ్ లెవెల్లో ఇంకా విన్నర్ అవ్వాలని చెప్పేసి ఆమెను ఆశీర్వదించుకుంటూ.
నమస్తే నెల్లూరు, నా పేరు నవీన. ఈరోజు నేను ఇలా మిస్ సౌత్ ఇండియా అవ్వడానికి కారణం కృష్ణారెడ్డి గారు. ఆయన వేసిన బాట మిస్ నెల్లూరు. మిస్ నెల్లూరులో నేను రన్నరప్గా నిలిచాను. ఆ రోజు ఆ నిమిషం నా లైఫ్ చేంజ్ అయింది. ఆ రోజు నుంచి కృష్ణారెడ్డి గారు మమ్మల్ని ఒక సెలబ్రిటీగా అన్ని దగ్గరికి తీసుకెళ్లారనమాట. ఆ కృషి, ఆ పట్టుదల నాలో ఉన్నది గుర్తించింది ఆయన. నాకు చాలా సంతోషం సార్ మీరు ఇలా వచ్చినందుకు. అండ్ సుప్రియ గారు అండ్ మహాలక్ష్మి గారు నాకు సిస్టర్స్ కంటే చాలా ఎక్కువ వాళ్ళిద్దరు. Because నేను మిస్ నెల్లూరుకి ఇలా పార్టిసిపేట్ చేస్తున్నానని చెప్పంగానే మొదట అక్కలాగా నాకు ట్రైనింగ్ ఇచ్చి నేర్పించారు. I'm very happy you guys are here. Thank you so much. And ఇక్కడ నా కోచ్ ఉన్నారు, మిస్టర్ అభిషేక్ సింగం శెట్టి గారు. I'm very happy because ఒక డిఫరెంట్ లేన్ తీసుకుంటున్నప్పుడు, కెరియర్ తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఒక కెరియర్ కౌన్సిలింగ్ అవసరము. అలాంటి కెరియర్ని నాకు ఈ రోజు ఇంత ఘనంగా నా చేతికి ఇచ్చారు. Thank you so much, sir. And మా ఇంటిలో ఒక పెద్ద దిక్కు మా అన్నయ్య. I'm so happy. ఆయన ఇలా చెప్పగానే చాలా థ్రిల్ అయ్యారు. అండ్ యాక్చువల్లీ వాళ్ళ ఫ్యామిలీలో అంత సపోర్ట్ ఉండడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మిస్సెస్ నెల్లూరు 2024 విన్నర్ సుప్రియ అని. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది నవీన విన్ అయినందుకు. అండ్ ఒక నవీన విన్ అయినా, నేను విన్ అయినా, మహా గారు విన్ అయినా కూడా ఇదంతా కారణం కృష్ణారెడ్డి గారే. ఎక్కడో జరగాల్సిన ప్రోగ్రామ్స్ అన్నిటినీ ఇక్కడ ఈ నెల్లూరులో కండక్ట్ చేయడం వల్ల మేమందరం పార్టిసిపేట్ చేసి ఈరోజు ప్రతి ఒక్క దగ్గరికి కూడా స్పెషల్ గెస్ట్గా వెళ్తున్నాము, ఆ రెస్పెక్ట్ పొందుతున్నాము. ఒక అమ్మ ఫర్నిచర్ మాల్ అయితే ఏమి, ఒక వారాహి సిల్క్స్, అలాంటి షోరూమ్ వాళ్ళు మమ్మల్ని ఓపెనింగ్కి పిలుస్తున్నారు. చాలా హ్యాపీగా, చాలా హ్యాపీగా ఉంది.
గుడ్ ఈవినింగ్ నెల్లూరు. ఈరోజు ఈ ఈవెంట్ జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. నవీన సక్సెస్ పార్టీని ఇంత గ్రాండ్గా చేసుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. తను నేషనల్ లెవెల్కి వెళ్ళడానికి నెల్లూరులోనే ఫస్ట్ తను మిస్ నెల్లూరు రన్నరప్గా విన్ అయ్యి తను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి కారణమైనటువంటి 25 కళా సంఘాలకి, అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
మిస్ సౌత్ ఇండియాగా ఎన్నికైనటువంటి నవీనా శెట్టిని ఈరోజు సత్కరించడానికి ఎంతోమంది వారి బంధుమిత్రులు కావచ్చు, అలాగే వారిని ఆశీర్వదించడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి గారు, అలాగే మిసెస్ నెల్లూరు సుప్రియ గారు, అలాగే మహా గారు, అలాగే సైకాలజిస్ట్ అభిషేక్ సింగం శెట్టి గారికి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. ముఖ్యంగా నెల్లూరు అంటే ఢిల్లీ స్థాయిలో నెల్లూరు చాలా చిన్నది, ఢిల్లీ స్థాయిలో నెల్లూరు చాలా చిన్నది. అలాంటి నెల్లూరుని ఢిల్లీ గడ్డ మీద ఈరోజు నెల్లూరు మిస్ సౌత్ ఇండియా ఒక పతాకం తీసుకొచ్చినటువంటి నవీనా శెట్టి గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి కళల్ని ప్రోత్సహించేటటువంటి ముందుగా వీళ్ళకి వేదికని ఏర్పాటు చేసినటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే ఎంతో మంది కళలు ఉండి వారు ఇళ్లల్లోనే మిగిలిపోతున్నారు. వారిని ముందుకు తీసుకురావడానికి ఒక వేదికను ఏర్పాటు చేసి అమరావతి కృష్ణారెడ్డి గారు మిస్ నెల్లూరు కావచ్చు, మిస్సెస్ నెల్లూరు కావచ్చు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు పెట్టి యువతని కావచ్చు, మహిళల్ని కావచ్చు ఎంకరేజ్ చేసేటటువంటి పాత్రలో ముఖ్యమైనటువంటి పాత్ర నెల్లూరులో అమరావతి కృష్ణారెడ్డి గారు పోషిస్తున్నారు. అలాగా ఎంతో మంది ఈరోజు ఇళ్లల్లో ఉండే మహిళలు ఈ రోజు ఒక సెలబ్రిటీలుగా ముందుకు వచ్చారంటే దాంట్లో ఈ రోజు ఈ వేదిక మీదే ముగ్గురు మహిళలు ఉన్నారు మనకు ఉదాహరణగా. వారి ముగ్గురు వచ్చారంటే అమరావతి కృష్ణారెడ్డి గారు కారణం. ఇలాంటి
అందరికీ నమస్కారం. నా పేరు అభిషేక్ సింగం శెట్టి. సైకాలజిస్ట్గా, కెరీర్ కౌన్సిలర్గా గత 10 ఏళ్ల నుంచి వర్క్ చేస్తున్నాను. కానీ ఈరోజు ఇక్కడికి వచ్చి ఇలా వన్ ఆఫ్ my student గురించి మాట్లాడడం నిజంగా ఇది ఒక ప్రౌడ్ మూమెంట్ అని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఈరోజు మనందరం మిస్ ఇండియా, సౌత్ ఇండియా ఇలాంటివన్నీ విన్నప్పుడు మనందరం మైండ్లో వచ్చేది ఏంటి అంటే పొట్టి పొట్టి బట్టలు, అలానే అందం. కానీ ఈరోజు నిజంగా క్రైటీరియాలో చూస్తే కేవలం అది 20% మాత్రమే. కానీ మిగతా 80% ఏంటి అంటే, మిగతా 20% కమ్యూనికేషన్ స్కిల్స్, ఒక అద్భుతమైన ఫ్లూయెన్సీ ఇంగ్లీష్లో మాట్లాడాలి. అండ్ ఇంకొక 20% చూసేటప్పటికి వాళ్ళలో ఉన్న అద్భుతమైన స్కిల్స్, అది వాక్లో కావచ్చు, లేకపోతే వాళ్ళ అభినయంలో కావచ్చు, అక్కడ వాళ్ళు పర్ఫామ్ చేసే విధానం కావచ్చు. అండ్ అనదర్ 25% చూస్తే ఈరోజు వాళ్ళ థాట్ ప్రాసెస్, ఆలోచన విధానం, సమాజం పట్ల వీళ్ళు నిజంగా ఒక మిస్ ఇండియానో మిస్ సౌత్ ఇండియా అయినప్పుడు వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది. ఈరోజు ఇందాక మాట్లాడుతుంటే నవీనా శెట్టి చెప్పారు ఏమని, ఈ రోజు ఉమెన్ ఎంపవర్మెంట్. ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఒక్క దాంట్లోనే కాదండి, ఉమెన్కి ఏదో రిజర్వేషన్ ఇవ్వడమే కాదు, నిజంగా వాళ్ళు అనుకున్న కలల్ని సహకరించాలి, అంటే దాంట్లో ముందుకెళ్ళాలి అనే అటువంటి అద్భుతమైన సాయి కుమారి గారు, ద్వారకా గారు, అటువంటి అమ్మా నాన్న దొరికినందుకు నిజంగా చెప్పాలంటే ఈ క్రెడిట్ మీకంటే ఫస్ట్ వాళ్ళది నవీన.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.